కావచ్చు, ఇవి వాళ్ళకు సంబంధించినటువంటి వారు చేసేటువంటి దాన ధర్మాల వల్ల ఇప్పుడు పెద్దవారి కాలంలో అనేకులు వారు ఇచ్చినటువంటి వాళ్ళు ఎప్పుడు మనం స్నేహించాలి, కాబట్టి భగవంతుడు వాళ్ళు ఎప్పుడు ఆశ్రయించాలి అనేటువంటి ఆలోచన మనకు ఉండాలి. దయచేసి ప్రతి ఒక్కరికి పేరు చెప్పు నిన్న అంటే భగవంతుడు ఏదైతే విస్మరించాడో దయచేసి ఇది సత్సంగ సంబంధమైనటువంటి కాదు, ఇది పరిచయ కార్యక్రమం. దయచేసి మరొక్కసారి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి.
త్వాం గణపతిం హవామహే కవిం కవీనాముపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతి వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః, నారసింహాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో. షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాముద్దిశ్య వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరారార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వతః మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశో కృష్ణ కావేర్యోః మధ్యప్రదేశే భగవతాలయ భగవత్సన్నిధౌ ఆత్మా మాలిక్ ధ్యానపీఠ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠీ సంవత్సర మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే శుక్లపక్షే వాసరః వాసరస్తు భౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవంగణ విశేషణ వశిష్టాయాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య అస్మిన్ పట్టణే అస్మిన్ గ్రామే వెంకటగిరి పట్టణ నానా గోత్రాణం నానా కులానాం సర్వప్రజానాం సంరక్షణార్థం శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామనుగ్రహ పూజాంచ కరిష్యే. ఓం శ్రీ వల్లీ దేవసేనా సమేత యజ్ఞోపవీతం ధారయామి. గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పతాయ నమః. ఓం పార్వతీ ప్రియనందనాయ నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం అనంతశక్తి నమః. ఓం బ్రహ్మణ్యాయ నమః. ఓం వంశీవృద్ధికరాయ నమః. ఓం శుభకరాయ నమః. హరోహర.
మనిషి కనపడలేదు.
హరోహర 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 హరోహర.
Photo photo call Shekhar గారు ఫోటో కాల్ కౌన్సిలర్ అయిపోయి ఫోటో కాల్
అబ్బాయి అదే మురళి మురళి అన్నాళ్ళే.
శ్యామ వెనక్కి పోయేస్తున్నాడు.
స్వామి అంటే సైడ్ ఇంకా ఒక్క నిమిషం కదా స్వామి, ఒక్క నిమిషం.
మురళీనాయుడు చూడు,
పురుషాయే కొట్టాళ్ళ ముందు పంపిండా శాఖ ముందు పంపిండి కాదు కొట్టేస్తున్నారు అతన్ని వార్డు.
ఫోటో కాల్. శ్రీ దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో కమిటీ వాళ్ళు మన ఆడికృతిక మహోత్సవ ఆహ్వాన పత్రికను వెంకటగిరి పుర ప్రముఖులైనటువంటి ప్రముఖులందరి చేత ఆహ్వాన పత్రికను ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అతి తక్కువ సమయంలో అతి ప్రాచీనమైనటువంటి దేవస్థానంగా తీర్చిదిద్దినటువంటి మన దేవస్థాన కమిటీ వారికి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే మనకు సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం అంటే తిరుత్తణిలోనే చూసేవాళ్ళం. కానీ తక్కువ టైంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానాన్ని అతి ప్రాచీనమైన దేవస్థానంగా వెంకటగిరిలో సృష్టించినటువంటి మా గొల్లగుంట రాము, కుసుమ రమేష్, ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా నిజంగా వెంకటగిరి ప్రజలు ఎంతో రుణపడి ఉండాలి. ఈరోజు ఈ ఆడికృతిక సందర్భంగా పదిహేడు ఏడు ఇరవై ఐదు నుంచి ఇరవై ఒకటి ఏడు ఇరవై ఐదు రోజులు మహావైభవంగా అనేక రకాలైనటువంటి సేవల్ని అందిస్తున్నటువంటి ఆ కమిటీ వాళ్ళకి, ఆ కమిటీ ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులను పొందుతున్నటువంటి వెంకటగిరి పుర ప్రజలందరూ కూడా ధన్యులవుతారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఈ దీనికి దాతలు సుమన్ దంత వైద్యశాల డాక్టర్ సుమన్ గారు ఒకరోజు నన్ను రాము గారు కోరగా ఇరవయో తేదీ అన్నప్రసాదాన్ని, పంతొమ్మిదవ తేదీ నేను అన్నప్రసాదాన్ని నేను దాతగా ఉన్నాను. ఇదే విధంగా ఐదో వార్డు కౌన్సిలర్ నారీ శేఖర్ గారు ఒకరోజు, దొంతు బాలకృష్ణ గారు ఒకరోజు, ఇలా అనేక రకాలైనటువంటి సేవలు అందించేదానికి ముందుకు తీసుకొస్తున్నటువంటి మన రాము అండ్ వాళ్ళ బృందానికి నిజంగా మేము నిజంగా ఈ ఇది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని కలిగించినందుకు వారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ రోజు ఈ వైభవోపేతంగా ఈ అన్నదానం కార్యక్రమాన్ని చూస్తుంటే ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు ఫ్యూచర్లో జరుగుతాయనేటువంటి నమ్మకం నాకు కలిగింది. ఇదే విధంగా మన దోర్నాదుల బాలయ్య గారు కూడా ఈ ధ్యాన మందిరాన్ని ప్రముఖులైనటువంటి వెంకటగిరిలో ప్రజలందరూ కూడా ఇక్కడ ధ్యానం చేసుకునే దానికి కూడా ఒక ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేస్తామని ఇప్పుడే మేము అందరం డిస్కస్ చేసుకోవడం కూడా జరిగింది. నిజంగా ఇది ఇది మన బాబా గారు జంగిల్ బాబా గారు ఇక్కడ నివసించి కొద్ది రోజులు స్థానభ్రంశం చేశారు. ఆయన ఉన్నటువంటి పవర్ వల్లే కావచ్చు, దీన్ని అతి తక్కువ టైంలో మనం అనుకోని విధంగా అతి తక్కువ టైంలో ఇంత వైభవోపేతంగా దీనికి ప్రజాదరణ కలిగింది. దీంట్లో భక్తి శ్రద్ధలతో భక్తులు ఈ విధంగా వస్తున్నారంటే ఈరోజు ఇంతమంది జనాలను చూస్తే నిజంగా దీంట్లో ఈ స్థలంలో ఉండేటువంటి ఏ గుడికైనా సరే ప్రాచీనమైనటువంటిది స్థల పురాణం. ఈ స్థలానికి ఇంత ప్రాచీన్యం కలిగి ఉంది అని చెప్పి ఈ రోజే నేను తెలుసుకున్నాను. ఇక్కడ ఈ గుడికి కావలసినటువంటి ఏ పనినైనా సరే మన కమిటీ వాళ్ళు నన్ను అడిగితే ఏ నా వల్ల నా శక్తి వంచన లేకుండా ఈ గుడికి ఏ పనైనా చేస్తానని ఈ దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించాలని, ఇంకా ఫ్యూచర్లో నాకు ఇంకా నాకు అవకాశాలు కలిగిస్తారని చెప్పి సభాముఖంగా కలిగించాలని కమిటీ వారిని కోరుకుంటూ ఈ ఈ పదిహేడో తేదీ నుంచి ఇరవై ఒక్కో తేదీ వరకు జరిగే ఆడి కృత్తిక మహోత్సవాల్లో వెంకటగిరి పుర ప్రజలందరికీ కూడా మీ పత్రికా విలేకరుల తరఫున ఈ ఈ ఐదు రోజులు అనేక రకాలైనటువంటి మన పుర ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొంది ఆయన కృపా కటాక్షాలు తీసుకొని వాళ్ళ నిత్య జీవితంలో సుఖశాంతులను అవలంబించాలని చెప్పి వాళ్ళకి ఖచ్చితంగా సుఖశాంతులు కలిగించుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇదే ఈ కమిటీ వారి ద్వారా వెంకటగిరి ప్రజలందరికీ పిలుపునిస్తూ నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి ఈ కమిటీ వారికి శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సుబ్రహ్మణ్య స్వామి.